హాయ్ అండి, welcome to my channel SPOORTHI3115. నేను ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీకరమైన, ఎంతో మెత్తగా, ఎంతో లోపల క్రీమీగా, బయట సాఫ్ట్గా ఉండే పోలేలు బొబ్బట్లు చేసి చూస్తున్నానండి. ఈ పోలేలు మనం ఒకరోజు చేసుకుంటే ఒక 5-6 రోజుల సరికి అస్సలు పాడు కావండి. అంత బాగుంటాయి, అంతే మెత్తగా ఉంటాయి, అంతే టేస్టీగా ఉంటాయి. పోలేలు పర్ఫెక్ట్గా చేయడం కోసం ఈ వీడియో మొత్తం ఎండు వరకు చూడండి. మీకు ప్రతి ఒక్క చిన్న చిన్న టిప్పు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ పోలేలు చేయడం కోసం నేను శనగపప్పు హాఫ్ కేజీ తీసుకొని ఇలా నీట్గా కడిగినానండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత వాటర్ వేసి మనకు టైం ఉంటే ఒక 2-3 గంటలు నానుకోవచ్చు. ఒకవేళ టైం లేదనుకోండి అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. అయితే టైం ఉంటే 2-3 గంటలు నానిన తర్వాత ఒక 2-3 విజిల్లకు మనకి ఈ పప్పు మొత్తం బాగా ఉడుకుతుంది. ఒకవేళ మనకు టైం లేనప్పుడు ఒక 10-12 విజిల్లు వచ్చేంత వరకైనా ఈ పప్పుని ఉడకనివ్వాలి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మనకు హాఫ్ కేజీ పప్పుకు హాఫ్ కేజీ కంటే కాస్త తక్కువే చక్కెర వేసుకొని ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. మనం ఈ చక్కెర వేసిన వెంబడే చూడండి ఎంతో జ్యూసీగా అయిందో. పప్పు చిక్కపడేంత వరకు మనం చిన్న మంటలోనే కలుపుతూ ఉండాలి. ఆ పప్పులోని వాటర్ మొత్తం ఇనికేంత లోపునే మనం పక్కకు ఇలా పిండి జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకొని కాస్తంత నెయ్యి వేసి ఒక్కసారి కలిపిన తర్వాత వాటర్ వేస్తూ మెత్తగా ఈ పిండిని మొత్తం కలుపుకోవాలండి. మనం ఎప్పుడు చపాతీలు చేసే పిండి మాదిరిగా కాకుండా ఇంకాస్త జోరుగా కలుపుకోవాలి. ఇలా పడితే చేతికి అతుక్కునేంత స్టేజ్లో కలుపుకుంటేనే మనకు పిండి నాని చాలా రబ్బర్లా సాగేట్టు అయ్యి ఈ పోలేలు చేసుకోవడం చాలా ఈజీగా కుదురుతాయండి ఈ పోలేలు. అయితే ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్ ముద్ద మాదిరిగా చేసుకొని అదే గిన్నెలో ఉంచి పైనుంచి ఒక చెంచాడు నెయ్యి వేసి మొత్తం అంతా ఈ పిండి చుట్టూంతలా రాయాలి. ఇలా రాసిన తర్వాత ఒక క్యాప్ పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 ఇలాచి తెచ్చుకొని అందులోని గింజలు మొత్తం తీసి ఈ ఇలాచి పొట్టు మాత్రం చాపత్తిలో వేసుకోవాలండి. ఈ పొట్టు పడేయనవసరం లేదు కదా మనకు. ఈ చాపత్తిలో వేసుకొని ఈ ఇలాచిలోని గింజలు మెత్తగా దంచుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కాస్త కచ్చపచ్చగా ఉన్న మనకు సెట్ అవుతుంది పోలల్లో. ఇలా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు పోలలు చేసేటందుకు మినిమం అన్నీ రెడీగా ఉన్నట్టే. చూడండి పప్పు కూడా కాస్త దగ్గర పడింది. అయితే ఈ పప్పుని మనం చెంచాతో ఇలా పడితే జారిపోతుంది కదా, అలా కాకుండా చెంచాతోటే ఉండేట్లు అంతవరకు కలుపుకోవాలి చిన్న మంటలనే. చూడండి చెంచాకు కాస్త అతుక్కుంటుంది కదా, అప్పుడు మనం దంచి పక్కన ఉంచుకున్న ఇలాచి వేసుకొని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే కుక్కర్లో పప్పుని ఉంచితే వేడి చల్లారటానికి కాస్త టైం పడుతుంది కదా, అలా కాకుండా ఈ పప్పునంతా ఒక గిన్నెలోని వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక 5 నిమిషాల్లోనే పప్పు చేత్తో పట్టేంత వేడి ఉంటే సరిపోతుందండి. తొందరగానే వేడి మొత్తం చల్లారుతుంది కదా.
ఇప్పుడు ఈ పప్పును పిండిని తీసుకోవాలండి. చూడండి పిండి ఎంత బాగా నానిపోయిందో. ఈ 10-20 నిమిషాల్లోనే పిండి చాలా బాగా నాని లబ్బర్లా యాగుతుంది కదా. ఇప్పుడు ఈ పిండిని పక్కన ఉంచుకొని ఇప్పుడు పప్పును కూడా చూడండి, కాస్త చల్లారేసరికి మనకు లడ్డు చేసుకునేంత స్టేజ్లో ఈ పప్పు తయారైంది, కాస్త గట్టి పడ్డది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం ఉంచి ఆ పెనం వేడయ్యే లోపునే మనం ఒక పోలే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పిండి ముద్ద ఒకటి తీసుకొని కాస్త వెడల్పు అనుకున్న తర్వాత మనం పప్పు ముద్ద కూడా తీసుకోవాలండి. అయితే పిండి కాస్త తక్కువ ఉంచుకోవాలి, పోలేలో ఉంచే పప్పు కాస్త ఎక్కువ ఉంచుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ పోలే వస్తుంది. ఇలా పిండి ముద్దలో మధ్యలో మాత్రమే పప్పుని ఉంచి రెండు చేతులతో పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్లో పిండి ఉండేలా, రైట్ హ్యాండ్లో ఇలా పప్పు ఉండేలా చూసుకొని పప్పుని లెఫ్ట్ హ్యాండ్ వేళ్ళతో లోపటికంటూ లెఫ్ట్ హ్యాండ్ వేళ్ళతో పిండిని బయటికి పైకంటూ ఇలా మొత్తం అంతా రౌండ్గా చేసుకొని పప్పు మొత్తం లోపలికి వెళ్ళేలా పిండి మాత్రమే బయట ఉండేలా ఇలా మొత్తం అంతా చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు మనం లోపల పప్పు ఉంచామని కూడా ఎవరికి తెలియదు, అంత బాగా వెళ్ళిపోయింది లోపలికి, పైన కూడా పిండితో కవర్ అయిపోయింది. అయితే కొంతమంది చేసేటప్పుడు ఇలా పిండి మొత్తం పైన ఉంటుంది, కాకపోతే పప్పు లీక్ అయి బయటకు వస్తుంది. అలా కాకుండానే ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి పోలని. ఇలా చేసుకున్న తర్వాత మరి కాస్త ఆయిల్ వేళ్ళకు రాసుకొని ఇలా వెడల్పు మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పోలేలు చేసుకోవాలి. చూడండి కనిపించేటట్టు పప్పు ఉంది, కానీ ఏమాత్రం లీక్ కాలేదు, బయటికి రాలేదు ఈ పప్పు. చాలా బాగా ఈ పోలే కుదిరింది కదా. ఇప్పుడు స్టవ్ పైన పెనం కాస్త వేడైన తర్వాత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని పోలని వేసి ఒకవైపు ఒక నిమిషం పాటు కాలనివ్వాలి. అలా కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని రెండు వైపులా ఇలా నిదానంగా చిన్న మంట మాత్రమే కాల్చుకోవాలండి. ఇలా చిన్న మంటలో కాల్చుకుంటే ఈ వేడి అన్నది లోపటి వరకు వెళ్ళి పిండి ఏమాత్రం బయట మాడకుండా లోపల పప్పు ఏమాత్రం లీక్ అవ్వకుండా చాలా చాలా బాగా కుదురుతాయండి ఈ పోలెలు. ఇలా రెండు వైపులా నిదానంగా కాల్చుకున్న తర్వాత తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా మనం వేరే వాళ్ళ ఎవ్వరి సపోర్ట్ లేకుండా ఎన్ని పోలలైనా చేసుకోవచ్చండి. చూడండి ఇప్పుడు ఈ పోలే కాలేలోపు మరొక పోలే నేను ప్రిపేర్ చేసి కాల్చుకుంటున్నాను. ఇందులో మనకు ఏమాత్రం టైం అస్సలు వేస్ట్ కాదండి. ఒక్కసారి మనం ఇలా పోలలు చేయడం స్టార్ట్ చేసామంటే ఒక అర్ధ కిలోనే కాదండి, ఎన్ని కిలోలైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పోలే కాలే లోపునే పక్కకు మళ్ళీ నేను ఈ పోలే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పోలేలు చేయడం కోసం ఎప్పుడైనా ఒక కిలో పిండికి కనీసం కిలోన్నర పప్పు అయినా మనం ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా పోలేలు కుదురుతాయి. చూడండి ఈ పిండి ముద్ద కాస్త తక్కువ, ఈ పప్పు పూర్ణం కాస్త ఎక్కువ ఉంచి చేస్తున్నాను కదా.
తినేటప్పుడు కూడా చాలా బాగా మనకు టేస్ట్ తెలుస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా ఈ పోలేలు కుదురుతాయి. అయితే సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ ఈ పప్పు పూర్ణం మధ్యలో ఉంచి లెఫ్ట్ హ్యాండ్ వేళ్ళతో పిండినంత పైకంటూ, రైట్ హ్యాండ్ వేళ్ళతో పప్పునంతా పూర్ణాన్ని లోపటికంటూ ఇలా రౌండ్గా ముద్ద మాదిరిగా చేసుకోవాలండి. చూడండి, మనకు ఏమాత్రం పప్పు లోపట ఉంది పూర్ణం ఉందన్న విషయం కూడా తెలియదు, అంత బాగా కవర్ అయిపోయింది కదా. ఇలా మొత్తం అంతా చేసుకున్న తర్వాత మళ్ళీ రౌండ్గా ఒకసారి ఇలా మొత్తం అంతా తిప్పుకొని చపాతీ పీట పైన కాస్త నెయ్యి రాసుకొని మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పోలేని మొత్తం అంతా ఒత్తుకోవాలండి. పోలే చేసే లోపునే మనకు పక్కన పెనం పైన కాలుతున్న పోలే ఒకవైపు మాత్రమే కాలుతుందండి. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ పోలల్ని కాల్చుకుంటాం కాబట్టి ఆ ఒక పక్క కాలిన పోలని మరొక వైపు తీర్మారు చేసుకొని ఈ లోపునే మరొక పోలకు సరిపడంత మనం పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ రెండు పక్కల కాలే లోపున మరొక్కసారి తక్కువ సైజులో పిండి, ఎక్కువ సైజులో పప్పు పూర్ణం, ఇలా ఎన్ని పోలేలు అంటే అన్ని పోలేలు మనం ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవచ్చండి. ఒక్కరి సపోర్ట్ కూడా లేకుండా మనం ఒక్కలమే ఎన్ని పోలేలైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, లెఫ్ట్ హ్యాండ్ వేళ్ళతో పిండినంత పైకంటూ రైట్ హ్యాండ్ వేళ్ళతో పూర్ణాన్ని మొత్తం లోపటికంటూ ఏమాత్రం పూర్ణం అసలేం లీక్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా ఈ పోలేలు చేసుకోవచ్చండి. చూడండి, 1-2 మినిట్స్లోనే చాలా పర్ఫెక్ట్గా ఈ పోలే చేయడం కోసం నేను ఈ పిండిని ప్రిపేర్ చేశాను కదా. లోపల మనకు పెనం పైన ఉన్న పోలే మొత్తం నిదానంగా చిన్న మంటలో కాల్చుకున్నాం కదా, చాలా పర్ఫెక్ట్గా కాలింది కదా. చూడండి ఎంత బాగా పొంగుతుందో, అస్సలేం పప్పు పూర్ణం లీక్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా ఈ పోలేలు కుదురుతాయండి. ఇలా మనం ఎన్నంటే అన్ని పోలేలు ఇట్లే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఈ పోలేలు మాత్రం అద్దిరిపోతాయండి. ఎన్ని రోజులైనా అస్సలేం పాడు కావు. అయితే ఇవి కాస్త గాలికి తలిగేట్లు ఉంచాలి, మరీ బాక్స్లో పెట్టి క్యాప్ పెట్టేస్తే ఖరాబ్ అవుతాయండి. కాస్త గాడుపు తలిగేట్లు ఉంచుకుంటే మనకు ఎన్ని రోజులైనా చాలా చాలా టేస్టీగా చాలా మెత్తగా ఈ పోలేలు ఉంటాయండి. చూడండి, ఈ పోలేని ఫోల్డ్ చేసి మరీ చేతిలో ఉంచి ఎంతగానో నలిపినా కూడా చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంది, కానీ అస్సలు పూర్ణం మాత్రం లీక్ కాలేదు కదా. చాలా చాలా పర్ఫెక్ట్గా ఈ పోలేలు కుదురుతాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, పైన లేయర్ చాలా స్మూత్గా, లోపల పప్పు పూర్ణం చాలా క్రీమీగా ఎంత టేస్ట్గా ఈ పోలేలు కుదిరాయో. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే చాలా చాలా బాగా కుదురుతాయండి ఈ పోలేలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.